హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Devansh and Laasya vlogs. Today ఈ వీడియోలో మనం ఆల్రెడీ తమ్నైల్ చూసారు కదండి, ట్వెల్వ్ ప్యానల్ ballgown అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది ఫస్ట్ పార్ట్ అనేది నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. దానికోసం మనకి నెట్ సీక్వెన్స్ ఫ్యాబ్రిక్ అనేది కావాలి. నేను ఇది అన్బాక్సింగ్ చేస్తున్నాను చూడండి. నేను ఇది సూరత్ నుంచి ఈ ఫ్యాబ్రిక్ అనేది నేను ఆర్డర్ పెట్టుకున్నానండి. ఈ ఫ్యాబ్రిక్ ఎలా ఉందో కూడా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ ప్లస్ పన్నా ఉంటుందండి. మొత్తం నెట్ సీక్వెన్స్తో వస్తుంది. పైన లైట్గా ఉంది, కిందకు వచ్చేసరికి బాగా థిక్గా మొత్తం సీక్వెన్స్ అనేది ఇలా ఉంది. నేనైతే ఫోర్ మీటర్స్ అనేది తీసుకున్నానండి. నాకు ఇది టౌన్ ఫ్యాబ్రిక్ నుంచి ఇన్స్టా పేజ్ నుంచి నేను పర్చేస్ చేశాను. మీకు ఎవరికన్నా కావాలంటే నాకు మెసేజ్ చేయండి, కింద కమెంట్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో వాళ్ళ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుందండి. మనము ఈ ballgown stitch చేయటానికి కంపల్సరీగా నెట్ సీక్వెన్స్ ఫ్యాబ్రిక్ అయితే లుక్ అనేది బాగా ఎన్హాన్స్ చేస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, నాకు నాకైతే ఫోర్ మీటర్స్ పట్టిందండి. పన్నా పెద్దది కాబట్టి ఫోర్ మీటర్స్ సరిపోయిందండి నాకు. మీకైతే ఇంకా ఎక్కువే పట్టొచ్చు. ఫ్యాబ్రిక్ ఎంత కావాలి ఈ డ్రెస్కి అనేది వీడియో కావాలన్నా ప్లీజ్ నాకు కమెంట్ చేయండి. నేను మన మనం స్టిచ్ చేసే ballgown ఏజ్ ప్రకారం నేను మనకి ఫ్యాబ్రిక్ అనేది ఎంత పట్టిద్దో డీటెయిల్ వీడియో కావాలన్నా నేను మీకు క్లారిటీగా ఇస్తానండి. చూసారు కదా, నేను నేను ఆన్లైన్లో పర్చేస్ చేశాను కాబట్టి నేను మెజర్ చేస్తున్నాను, ఎందుకంటే కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే ఫిఫ్టీ ఎయిట్ ప్లస్ పన్నా ఉంటుందన్నారండి. కరెక్ట్గా ఫిఫ్టీ ఎయిట్ ప్లస్సే ఉంది. యాభై ఎనిమిదిన్నర ఇంచులు ఉందన్నమాట నాకు లెంత్ వచ్చేసి. నేను కూడా ఫస్ట్ టైం ఇన్స్టాలో ఫ్యాబ్రిక్ అనేది పర్చేస్ చేశానండి. వస్తుందో రాదో అని అనుకుంటానే ఆన్లైన్ పేమెంట్ చేశాను. అందుకని నేను మెజర్ కోడ్ చేస్తున్నాను. నాకు కరెక్ట్గా ఫోర్ ఫోర్ మీటర్స్ వచ్చిందా లేదని. కరెక్ట్గా ఫోర్ మీటర్స్ వచ్చిందండి. ఇప్పుడైతే మనం కటింగ్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా మనకి ట్వెల్వ్ ప్యానల్స్ కదా, మనం ప్యానల్ అనేది కట్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికోసం మనం ప్యాటర్న్ మేకింగ్ పేపర్ అనేది తీసుకోవాలండి. అది మనకి స్టేషనరీలో కూడా ఉంటుంది. నేనైతే ఇక్కడ మనం కొత్తగా శారీ కొంటే శారీలో పేపర్ అనేది ఆ పేపర్ అనేది నేను ఇక్కడ తీసుకున్నాను. నాకు పెద్ద పేపరే వచ్చింది. సో నేను ఈ ప్యాటర్న్ కట్ చేయడానికి యూజ్ చేస్తున్నాను అనమాట. అందుకని ముందుగా మనం ఈ పేపర్ అనేది రెడీగా పెట్టుకోవాలి. ఈ ఫ్రాక్కి మనకి ముఖ్యంగా కావాల్సినవండి చూడండి. First of all net sequence fabric అనేది మనకి మెయిన్గా కావాలండి. తరువాత సాటిన్ సాటిన్ కావాలి, సేమ్ ఈక్వల్ క్వాంటిటీ కావాలండి. నేనైతే ఇక్కడ ఫోర్ ఫోర్ మీటర్స్ అనేది నేను తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కాటన్ లైనింగ్ కూడా కావాలి. కాటన్ కూడా నేను ఫోర్ మీటర్స్ అనేది తీసుకున్నాను అనమాట. Net sequence fabric, satin, cotton మరియు ప్యాటర్న్ మేకింగ్ అండి. ముందుగానే ప్యాటర్న్ అనేది మనం పేపర్ మీద కట్ చేసుకుంటే మనకి చాలా సింపుల్ అవుతుందండి ప్రాసెస్. లేకపోతే క్లాత్ అనేది మనకి ఎక్కువగా పడుతుంది. ఈ ప్యాటర్న్ అనేది ఎలా కట్ చేసుకోవాలి కూడా నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో ఫుల్గా క్లారిటీగా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతాను. ఏ సైజ్ వారికైనా కానీ చాలా ఈజీగా ఎలా కట్ చేసుకోవచ్చు అనేది నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. తర్వాత మెయిన్గా మనకి ఈ బాల్ గౌన్కి వచ్చేసేసి ఆ బాల్ గౌన్ అనేది అలా చక్కగా నిలబడటానికి మనం సీక్రెట్ మెటీరియల్ అని వచ్చండి దీన్ని. మనం మెయిన్గా దీన్ని can can పట్టి హార్స్ హెయిర్ బ్రైడ్ అని అంటారు. ఈ నేనైతే ఇక్కడ వచ్చేసి two inches horse hair braid అనేది నేను యూజ్ చేస్తున్నాను. అదేనండి టూ ఇంచెస్ can can పట్టి అనేది నేను యూజ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి forty two to forty forty three meters ఉంటుందండి బండిల్ వచ్చేసి. నాకు బండిల్ వచ్చేసి three twenty or three sixty rupees పడింది. మనం ఆన్లైన్లో పర్చేస్ చేస్తే ఇంకా చాలా ఎక్కువ కాస్టే ఉంటుందండి. బెటర్ బయట మనం తీసుకోవటం. ఇప్పుడైతే మనము ప్యాటర్న్ అనేది ఎలా కట్ చేసుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను చూడండి. బోటం పార్ట్ అనమాట. ముందుగా మనకి ట్వెల్వ్ ప్యానల్ ఫ్రాక్ కదా, నేను ఎప్పుడో ఈ వీడియో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే స్టిచ్ చేద్దామని చూశానండి, కానీ నాకు కుదరలేదు. ఎప్పుడో రాసుకున్నాను ఎలా కట్ చేయాలనేది. నేను చాలా చాలా వెతికి నేను మలయాళం చూశానండి, హిందీ చూశానండి, తమిళ్ చూశానండి, చూడని లాంగ్వేజ్ లేదనమాట. మన తెలుగులో కూడా చాలా అసలు ఎవరు పెట్టలేదు, చాలా తక్కువ, అది క్లారిటీగా ఏం పెట్టలేదండి. చిన్న చిన్న మిస్టేక్స్ కూడా ఉన్నాయి. నేను అన్ని ఇన్స్టా పేజ్లో కూడా చూసి మొత్తం గ్యాదర్ చేసి ఫైనల్గా నేను ఈ విధంగా రాసుకున్నానండి స్టిచ్ చేద్దామని. అవుట్పుట్ కూడా నాకు చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఏ సైజు వారికైనా ప్యానల్ అనేది ఎలా కట్ చేసుకోవచ్చో నేను చూపిస్తున్నాను చూడండి. ముందుగా మనం ట్వెల్వ్ ప్యానల్స్ కాబట్టి నేను సెవెన్ ఇయర్స్ బేబీకి చెప్తున్నానండి. ఇది నాకు టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ బేబీకి కూడా సరిపోతుంది. వేస్ట్ రౌండ్ మనం తీసుకోవాలి. వేస్ట్ రౌండ్ వచ్చేసి ఇక్కడ మా పాపకి twenty six inches plus four inches margin. టోటల్గా నడుము కొలత అనేది నేను ఇక్కడ ముప్పై ఇంచులు అనేది తీసుకున్నానండి. మనకి ప్యానెల్స్ మనం టెన్ ప్యానెల్స్ తీసుకోవచ్చు, ఎయిట్ ప్యానెల్స్ తీసుకోవచ్చు, ట్వెల్వ్ ప్యానెల్స్ తీసుకోవచ్చు. నేను ఇక్కడ ట్వెల్వ్ ప్యానెల్స్ తీసుకున్నాను కాబట్టి waist round by number of panels అనమాట. నాకు థర్టీ వచ్చింది కదా, thirty divided by twelve equals to two point five వచ్చింది అనమాట. అంటే మనం వేస్ట్ రౌండ్ దగ్గర మనం టూ పాయింట్ ఫైవ్ అనేది తీసుకోవాలి. మనకి లెంత్ వచ్చేసి మనం ఎంత లెంత్ పెట్టుకుందాం అనుకుంటున్నామో అంత లెంత్ తీసుకోవాలి. నేను ఇక్కడైతే థర్టీ ఇంచెస్ లెంత్ తీసుకున్నానండి.
మన నడుము కొలత వచ్చేసి టూ పాయింట్ ఫైవ్. కింద గేరా ఇందాక పక్కన సైడ్ పిక్ కనపడింది కదండి, మా పాప రౌండ్ తిరుగుతుంటే గేరా ఎంత వచ్చిందో. మనకి బాగా గేరా కావాలనుకుంటే ట్వెల్వ్ నుంచి సిక్స్టీన్ వరకు మన ఇష్టం అండి, టెన్ నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సిక్స్టీన్ అనేది పెట్టుకున్నాను. మరియు టూ పాయింట్ ఫైవ్ అనేది వేస్ట్ రౌండ్ కదా మనకి, మనం ప్యానల్ టు ప్యానల్ అటాచ్ చేయాలి కాబట్టి అటుపక్క హాఫ్ ఇంచు ఇటుపక్క హాఫ్ ఇంచు మొత్తం కలిపి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అంటే two point five plus one inch equals to three point five. Panel length వచ్చేసి వెస్ట్ రౌండ్ దగ్గర టూ పాయింట్ ఫైవ్ ఉండాలి. కింద మన ఇష్టం చెప్పాను కదా, టెన్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవచ్చు. మనకి గేరా ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు అని చెప్పాను కదా. నేనైతే ఇక్కడ సిక్స్టీన్ ఇంచెస్ అనేది కింద గేరా పెట్టుకున్నాను అనమాట. త్రీ పాయింట్ ఫైవ్ అనేది వెస్ట్ రౌండ్ పెట్టుకున్నాను ఖర్చుతో కలిపి. లెంత్ వచ్చేసి థర్టీ ఇంచెస్ అనేది పెట్టుకున్నాను. ఇలా ప్యాటర్న్ అనేది కట్ చేసుకోవాలండి. ఈ ప్యాటర్న్ అనేది ఎలా కట్ చేసుకోవాలో కూడా నేను మీకు ఈజీగా క్లారిటీగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
దానికోసం ముందుగా మనం ప్యాటర్న్ మేకింగ్ షీట్ అనేది తీసుకున్నాం కదా, ఆ షీట్ అనేది మనం ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. చూడండి, మిడిల్కి ఫోల్డ్ చేసుకోవాలి. మిడిల్కి ఫోల్డ్ చేసుకుంటే మిడిల్కి ఫోల్డ్ చేసుకొని మార్కింగ్ అనేది చేసుకొని ఓపెన్ చేసుకోండి. ఇప్పుడు మనకి వెస్ట్ రౌండ్ అనేది త్రీ పాయింట్ ఫైవ్ ఉండాలి కాబట్టి మనం కరెక్ట్గా మిడిల్లో ప్లేస్ చేసి three point five three point five half ఇటువైపు ఉండాలి, త్రీ పాయింట్ ఫైవ్లో హాఫ్ అటువైపు ఉండాలి మిడిల్కి. సేమ్ యాజ్ it is అదేవిధంగా మనం బాటమ్ పార్ట్కి సిక్స్టీన్ అనేది తీసుకున్నాం కాబట్టి మిడిల్లో మనం లైన్ డ్రా చేసుకున్నాం కదా, సిక్స్టీన్లో half eight inches, eight inches అటు ఎయిట్ ఇంచెస్ ఇటు పెట్టుకొని మార్కింగ్ చేసుకొని లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అలా డ్రా చేసిన లైన్కి పైన పైన లైన్ వేస్ట్ లైన్కి కింద కింద బాటమ్ లైన్కి కలిపి మనం డ్రా చేసుకుంటే థర్టీన్ ఇంచెస్ అనేది లెంత్ ఉండాలి. అంత అంత షీట్ అనేది మనం డ్రా చేసుకోవాలన్నమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ విధంగా మనం డ్రా చేసుకున్న ప్రకారం కట్ చేసుకోవాలి.
మీ వేస్ట్ రౌండ్ బట్టి మనము ప్యాటర్న్ అనేది ఎలా కట్ చేసుకోవాలో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఇలా కట్ చేసుకున్న మన ప్యానల్ని చూడండి, నాకు నెట్ సీక్వెన్స్ కింద హెవీగా వచ్చిందన్నాను కదా, అక్కడ వరకు నేను కట్ చేసేసేసేస్తాను. పై పై పార్ట్ వరకే నేను బాటమ్ పార్ట్కి యూజ్ చేసుకుంటాను. ఇక్కడ వరకు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అక్కడ వరకు కట్ చేసేస్తాను. ఈ పైన వరకు ప్యానల్స్ అనేది నేను కట్ చేసుకుంటాను అనమాట. చూసారు కదా, ప్యాటర్న్ అనేది నేను ప్లేస్ చేశాను. ఈ విధంగా మనం క్లాత్ పైన ప్యాటర్న్ అనేది ప్లేస్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఫ్రంట్కి ఒకటి ముందు మనం వేస్ట్ రౌండ్ పైకి ఉండేటట్లు
బాటమ్ పార్ట్ కిందకు ఉండేటట్టు పెట్టుకోవాలన్నమాట. తర్వాత పక్కన రివర్స్ చేసుకోవాలి, అంటే వేస్ట్ రౌండ్ కిందకు ఉండాలి, నడుము కొలత అనేది కిందకు ఉండాలి, కింద గేరా అనేది పైకి ఉండాలి. అలా ఇన్వర్టెడ్ ఫస్ట్ పెట్టిన దానికి ఆపోజిట్ సైడ్లో మనం పెట్టుకోవాలన్నమాట. అలా వరుసగా ట్వెల్వ్ ప్యానల్స్ అనేవి మనం కట్ చేసుకోవాలి. నేను క్లారిటీగానే ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నానండి, వీడియోలో చాలా క్లియర్గా అర్థమవుతుంది చూడండి. మొదట నడుము కొలత పైకి ఉండేటట్టు, కింద గేరా కిందకు ఉండేటట్టు పెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ సెకండ్ ప్యానల్కి కింద గేరా పైకి ఉండేటట్టు, నడుము కొలత కిందకు ఉండేటట్టు. చూడండి, ఇప్పుడు వీడియోలో మీకోసం సెకండ్ ప్యానల్ కూడా కట్ చేశాను, క్లారిటీగా అర్థమవుతుందని. అలా ఆ విధంగా మనం వరుసగా ప్లేస్ చేసుకుంటూ ట్వెల్వ్ ప్యానల్స్ అనేవి మనం కట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మనం అలా కాటన్ ఫ్యాబ్రిక్, సాటిన్ ఫ్యాబ్రిక్ మరియు నెట్ సీక్వెన్స్ ఫ్యాబ్రిక్ మూడు కట్ చేసుకో ఈ విధంగా మనం ఒకసారి పైకి ఒకసారి కిందకి పెట్టి మనం కట్ చేయటం వల్ల మనకి ఫ్యాబ్రిక్ అనేది చాలా మనకి తక్కువలో అయిపోతుందండి. నాకు ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా కాస్ట్ పడింది, నెట్ సీక్వెన్స్ ఫ్యాబ్రిక్. ఇలాంటి టైం అప్పుడు మనము ఇలా కట్ చేసుకోవటం వల్ల మనకి చాలా తక్కువ క్లాత్తోనే మనం మంచి గేరాతో మనం కట్ చేసుకోవచ్చు అనమాట. మంచి ఫ్రాక్ అనేది రెడీ చేసుకోవచ్చు. చెప్పాను కదా, ఇలా సేమ్ ప్రాసెస్లో నెట్ సీక్వెన్స్, సాటిను మరియు కాటను ఈ మూడు ట్వెల్వ్ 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 ప్యానల్స్ చొప్పున మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను కాటన్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసుకుంటున్నాను. వరుసగా ట్వెల్వ్ ట్వెల్వ్ ప్యానల్స్ నేను ట్రేస్ చేశాను అనమాట. కాటన్ ఫ్యాబ్రిక్ కరెక్ట్గా కట్ చేసుకోవాలి, మనం ప్యానల్ కట్ చేసిన ప్రకారము కరెక్ట్గా కట్ చేసుకోవాలి. తర్వాత సాటిను సీక్వెన్స్ వచ్చేసి హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండేటట్టు కట్ చేసుకోవాలన్నమాట. మీకు చెప్పింది అర్థమైందని అనుకుంటున్నాను. కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనం ప్యాటర్న్ ఏ విధంగా కట్ చేసుకున్నామో సేమ్ అంతే లెంత్తో కట్ చేయాలండి. నెట్ సీక్వెన్స్, సాటిను ఇవి మాత్రం ప్యాటర్న్ మనం కట్ చేసుకున్న దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు వీడియోలో కనిపించింది కదండి, సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. ఫైనల్గా net sequins twelve panels, satin twelve panels మరియు కాటన్ కాటన్ ట్వెల్వ్ ప్యానల్స్ మనము ఈ విధంగా ట్వెల్వ్ ట్వెల్వ్ ప్యానల్స్ చొప్పున త్రీ మెటీరియల్స్ కట్ చేసుకున్నాము. తర్వాత స్ట్రిప్స్ అనేవి కట్ చేసుకోవాలండి. ఆ స్ట్రిప్ లెంత్ వచ్చేసేసి థర్టీ థర్టీ టూ ఇంచెస్ లెంత్తో నేను కట్ చేసుకున్నాను. మరియు నెక్స్ట్ విడ్త్ వచ్చేసేసి త్రీ ఇంచెస్తో కట్ చేసుకున్నాను. అది ఏ విధంగా యూజ్ చేయాలో తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడు మనం ప్యానల్ అటాచ్ చేసేసిన తర్వాత లోపల లైనింగ్ కోసం మరియు నేను ఎక్స్ట్రా కట్ చేసుకుంటున్నానండి. దానికోసం ఇక్కడ నేను కాటన్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నానండి. కాటన్ ఫ్యాబ్రిక్ అనేది ఫోర్ లేయర్స్లో ఉందన్నమాట. మనకు వెస్ట్ రౌండ్ వచ్చేసి థర్టీ కాబట్టి ఫోర్ లేయర్స్లో ఉంది కాబట్టి thirty divided by four equals to seven point five వచ్చేసింది. సో నేను seven point five closed side నుంచి మెజర్ చేసుకున్నాను. లెంత్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ తీసుకున్నాను. ఒరిజినల్ వచ్చేసి థర్టీ ఇంచెస్, లైనింగ్ కాబట్టి టూ ఇంచెస్ తగ్గించుకున్నాను అనమాట. అలా థ ట్వంటీ ఎయిట్ ఇంచెస్ లెంత్ తీసుకున్న తర్వాత అక్కడ లైన్ డ్రా చేసుకొని మనం క్రాస్గా ఆ వెస్ట్ రౌండ్కి ఈ లైన్కి మనం క్రాస్గా కలుపుకోవటమేనండి. ఇది ఏ లైన్ కటింగ్ అని అంటారు. ఇది లోపల మనం లైనింగ్ కోసం యూజ్ చేస్తాం. ఈ విధంగా మెటీరియల్ అనేది మనం కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాం. చూసేయండి, ఫైనల్గా అన్నీ రెడీగా ఉన్నాయి కదా. నెక్స్ట్ మనం దీన్ని స్టిచ్చింగ్ అనేది ఎలా చేసుకోవాలి అని పార్ట్ టూలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. నెక్స్ట్ వీడియోలో చూసేయండి. ప్లీజ్ ప్లీజ్ మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Please support me. Bye.